సర్దార్ పటేల్ నగర్లో ఆలయంలో భారీ దొంగతనం, 50 లక్షల వెండి ఆభరణాలు మాయం. కేపీహెచ్‌బీ పోలీస్ స్టేషన్ పరిధిలోని సర్దార్ పటేల్ నగర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో భారీ చోరీ జరిగింది. అర్ధరాత్రి ఆలయంలోకి చొరబడిన దుండగులు గర్భగుడి తాళాలు పగలగొట్టి, స్వామివారికి అలంకరించిన సుమారు 50 లక్షల విలువైన వెండి ఆభరణాలను దోచుకెళ్లారు. అర్ధరాత్రి సమయంలో ఆలయంలోకి ప్రవేశించిన దుండగులు అత్యంత చాకచక్యంగా గర్భగుడి తలుపులు పగలగొట్టి, వెండి కవచాలు, కిరీటం సహా ఇతర విలువైన ఆభరణాలను అపహరించి పరారయ్యారు. ఉదయం ఆలయానికి వచ్చిన పూజారి తాళాలు పగిలి ఉండటాన్ని గమనించి వెంటనే ఆలయ కమిటీకి, పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న కేపీహెచ్‌బీ పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఆలయ కమిటీ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు క్లూస్ టీమ్ సహాయంతో వేలిముద్రలను సేకరించారు. ఆలయ పరిసరాల్లోని సీసీటీవీ ఫుటేజ్‌ను పరిశీలిస్తూ, నిందితులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు. పవిత్రమైన ఆలయంలో జరిగిన ఈ భారీ చోరీతో సర్దార్ పటేల్ నగర్ ప్రాంతంలో కలకలం రేగింది. నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని స్థానికులు, భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
మొన్న ఈ అప్పటి నుంచి
ఎందుకంటే కౌంట్ ఒంటి గంట వరకు కూడా 6 గంటల.